హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Dove body silk moisturising cream. ఈ క్రీమ్ ఫీమేల్స్ కండి సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. దీంట్లో స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అంటూ ఏమీ లేవండి. డైమెథికోన్ అండ్ గ్లిజరిన్ వాడారు.
ఈ
న్యూట్రీ డ్యూ డీప్ గా స్కిన్ కేర్ ని అందిస్తుంది, మాయిశ్చర్ ని లాక్ చేసి ఉంచుతుంది. ఈ ప్రోడక్ట్ అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్ లో 58వ స్థానంలో ఉంది. అమెజాన్ లో 2887 మందికి పైగా కొని 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్ గా 100 ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్ లో 240 మెంబర్స్ కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. అమెజాన్ తో కంపేర్ చేస్తే ఫ్లిప్కార్ట్ లో చాలా తక్కువ సేల్స్ ఉన్నాయండి. కారణం ఏంటంటే 300 ml pack Amazon లో 453 రూపీస్ తో ఉంటే ఫ్లిప్కార్ట్ లో సేమ్ ప్యాక్ 660 రూపాయలతో ఉంది.
ఇక
ఈ క్రీమ్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 61%, 4 star 21%, 2 star 5%, 1 star 7%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 468 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 102 మంది రాశారు.
నెగిటివ్
నెగిటివ్ రివ్యూస్లో కొన్ని మాత్రమే మనకి రిఫ్లెక్ట్ అయి ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా అన్నిటికంటే ఎక్కువగా అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూసే రాశారండి. ఎక్స్పైర్డ్, ఓల్డ్, డ్యామేజ్డ్ ప్రోడక్ట్ వచ్చిందని రాశారు. Not good, disappointed, worst, waste of money, not worth ఇలాంటి రీజన్స్తో దాదాపు 12 మంది రాశారు.
అన్నారు.
స్మెల్ బాగాలేదని ఒక నలుగురు రాశారు. ఫేక్ ప్రోడక్ట్ వచ్చిందని ముగ్గురు రాశారు. గ్రీజీగా అనిపించిందని, వాటరీగా అనిపించిందని ఒక్కొక్కరు రాశారు. పాజిటివ్ రివ్యూస్లో ఎక్కువ మంది ఫారినర్సే రాశారండి.
పర్ఫెక్ట్
పర్ఫెక్ట్ డైలీ moisturising cream అని, స్కిన్ ని సాఫ్ట్ గా చేసిందని, గ్రేట్ స్కిన్ కేర్ ప్రోడక్ట్ అని, పర్ఫెక్ట్ moisturising cream అని రాశారు. ఇక ఈ మాయిశ్చరైజింగ్ మీరు కొనుక్కోవాలి అంటే అమెజాన్లో కొనుక్కోండి. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.